వాళ్ళు తలుపులు వేసుకోరు, తలుపులు వేసుకోకుండా ఉంటారు. దొంగ ఏం చేస్తాడు? కరెక్ట్గా బ్యాస్టర్లు ఉండి హాస్టల్ మొత్తం తిరుగుతూ ఉంటాడు. తిరిగి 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 అన్ని డోర్లు నూకుతాడు. ఏ డోర్ ఓపెన్ అయిందా కథం, అబ్బా పడుకుర్రు, అందరూ యాక్టివ్ లేరు, దబ్బున వస్తాడు, సెల్ ఫోన్లు ల్యాప్టాప్లు అన్నీ వేసుకొని పోతాడు. ప్రజలారా, మనం ఇప్పుడు ఒక దొంగ యొక్క మైండ్ సెట్ మనం చదువుకోవాలి. దొంగ ఎప్పుడు మీ ఇంటికి వచ్చినో మీకు తెలుసునా అంటారు సామెత. దొంగ చెప్పిరాడు. దొంగ అనేవాడు ఎప్పుడైనా మనము యాక్టివ్గా ఉండడు మనిషి ఆ టైం వస్తాడు. రాత్రిపూట, తెల్లవారుజామున. కొంతమంది బ్యాచిలర్లు ఉంటారు హైదరాబాద్లో, వాళ్ళు తలుపులు వేసుకోరు, తలుపులు వేసుకోకుండా ఉంటారు. దొంగ ఏం చేస్తాడు? కరెక్ట్గా బ్యాచిలర్లు ఉండి హాస్టల్ మొత్తం తిరుగుతూ ఉంటారు. తిరిగి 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 అన్ని డోర్లు నూకుతాడు. ఏ డోర్ ఓపెన్ అయిందా కథం, అబ్బా పడుకుర్రు, అందరూ యాక్టివ్ లేరు, దబ్బున వస్తాడు, సెల్ ఫోన్లు ల్యాప్టాప్లు అన్నీ వేసుకొని పోతాడు. లేచినాక నా సెల్ ఫోన్ నా ల్యాప్టాప్ అంటే నీ అజాగ్రత్త వల్ల దొంగతనం అయింది. దొంగ తప్పు కాదు, నీ తప్పు. నువ్వు దొంగ మైండ్ సెట్ నువ్వు ఎరిగి దొంగతనం జరగకముందే జాగ్రత్త పడితే దొంగ జర దొంగతనం జరగదు, అవునా కదా? దొంగ మైండ్ సెట్ మనం ముందే గుర్తెరిగి మనం మెదులుకోవాలా. ఒక దొంగ ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఒక దొంగతనం జరిగింది లక్ష్మాపూర్లో. దొంగ బీభత్సం. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం దుండగుడు కిరాణా దుకాణం షటర్ తాళం పగలగొట్టి కౌంటర్లో ఉన్న నగదును దోచుకెళ్లాడు. ఫర్టిలైజర్ దుకాణంలో సుమారు నలభై వేలు అపహరించాడు. గ్రామ పంచాయతీ ఎదుట ఉన్న శివాలయంలో హుండీని పగలగొట్టి అందులో డబ్బులు తీసుకెళ్లాడు. హుండీ ఖాళీగా హుండీని ఖాళీ స్థలంలో పడేసి వెళ్ళాడు. ఉదయం షాపులు తెరవడానికి వచ్చిన యజమానులు తాళం తాళాలు విరిగి ఉండటాన్ని గమనించి పోలీసులు సమాచారం ఇచ్చారు. సంఘటన స్థలాన్ని పరిశీలించిన పోలీసులు సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా దర్యాప్తు చేస్తున్నారు. అయితే మిత్రులారా, దొంగకి గుడి లేదు, బడి లేదు, కిరాణా లేదు, ఫర్టిలైజర్ లేదు, ఆడికి ఏది విభేదం లేదు. దొంగతనమే వాడు తెలిసింది. దొరికిందా దోచుకొని పోతాడు. జాగ్రత్తగా ఉండండి, మెలకువగా ఉండండి, దొంగ మైండ్ ముందే చదవండి, జాగ్రత్తగా ఉండండి.